లా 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 లా.
టైం 12 అవుతుంది, ఇంకా రాలేదు అది.
ఆయనున్నాడేమో.
రాని దాని సంగతి చెప్తా. వచ్చిందండి వయ్యారి. హలో మాస్టర్,
ఆ!
ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నావే?
అది గుడికెళ్ళేసి వస్తున్నానండి.
కొబ్బరి చిప్పేదే
దేవుడికి కొట్టేశానండి.
మరి ప్రసాదం?
అక్కడే తినేసానండి.
బొట్టు గాలి చెదిరిపోయింది కదా, కోడితే మళ్ళా గాల్లో గద్దలా ఎగురుతావు.
అవునండి.
నిజం చెప్పి ఎక్కడి నుంచి వస్తున్నావు?
నిజంగానే గుడికి వెళ్ళానండి. కానీ అక్కడ రష్గా ఉందని ఫ్రెండ్స్ మూవీకి వెళ్ళొస్తున్నా.
అసలు ఇంట్లో మొగుడు అనేవాడు ఒకడు ఉన్నాడని నీకు గుర్తుందా?
లేదండి, గుర్తుంది. మీరు ఎక్కడ చూసేస్తారో అని నక్కి నక్కి వస్తున్నా.
అయినా నీకు సినిమాలకు షికార్లకు తిరగడానికి నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయే?
మా అమ్మిస్తుంది.
ఏంటి మీ అమ్మ సేవింగ్స్ అన్న దగ్గర నుంచి శాలరీ మొత్తం తీసుకొని నీకు సినిమాలకు షికార్లకు తిరగడానికి డబ్బులు ఇస్తుందా? ఉండు నీ పని చెప్తా. అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య,
ఇప్పుడు మా అమ్మ ఎందుకండి?
అబ్బా ఏంటల్లుడు అర్ధరాత్రి పూట కాగ్గోలా?
చూడండి అత్తయ్య, పెళ్ళైన అమ్మాయి ఇంటి పట్టణ ఉండకుండా సినిమాలకు షికార్లకు వెళ్తుంది అర్ధరాత్రి పూట. డబ్బులు ఎవరిచ్చారా అని అడిగితే మీ పేరు చెప్తుంది.
అవును నేనే ఇచ్చా. ఇప్పుడేంటంట, సంపాదించిందంతా మీదేసుకొని పోతావా ఏంటి? అప్పుడప్పుడు ఆనందాల కోసం ఖర్చు పెడుతూ ఉండాలి అల్లుడు.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు, కానీ నా ఆనందం కోసం అడిగినప్పుడు నాకెందుకు ఇవ్వరు?
చూడల్లుడు, నువ్వే సంపాదించి నువ్వే ఖర్చు పెడితే బాగోదు కదా. అయినా ఇప్పుడు ఖర్చు పెట్టేదెవరు? మీ ఆవిడే కదా. అయినా ఇదేం బాలేదల్లుడు, గేటు దగ్గర గుర్కాలా కూర్చొని గుచ్చి గుచ్చి అడగడం. మంచి నిద్రను డిస్టర్బ్ చేశావు. రావే, నాకు నిద్రొస్తుంది, నిద్రపోదాం.
హా అమ్మా.
సొమ్మొక్కల్ది సోకొక్కల్ది. ఛే! అబ్బా బృందా, ఇంట్లో తినడానికి ఏముంది?
ఎలకల మంది ఉంది, పెట్టమంటారా?
అది నువ్వు తినేసి ఇంట్లో ఏం వంట చేస్తారో చెప్పు.
అమ్మ వంట చేస్తుందండి.
ఎప్పుడు చూడు అమ్మ వంట చేస్తుంది, స్విగ్గీలో ఆర్డర్ వస్తుంది అని చెప్పడమే తప్ప నువ్వు ఎప్పుడైనా వంట చేసావానే?
బృంద నువ్వు అదిచ్చే ఇదిచ్చే అని నాకు చెప్పే బదులు మీరే చేసుకొని తినచ్చుగా.
ఏంటే నోర్లేస్తుంది? మీ అమ్మ వెళ్ళిపోయిన అప్పుడు చెప్తాను ఈ సంగతి. ఏంటి ఆ స్మెల్?
అదా నా కొత్త పర్ఫ్యూమ్ అండి, బాగుందా?
నేను మాట్లాడుతుంది నీ పర్ఫ్యూమ్ గురించి కాదు, కిచెన్లోంచి వాసన గురించి.
అమ్మ chicken biryani, mutton curry, fish fry చేస్తుందండి.
ఏంటి ఇవన్నీ నా కోసమే?
కిందింట్లోకి కొత్తగా ఫ్యామిలీ వచ్చారండి, వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేశాను. అవన్నీ వాళ్ళ కోసం.
నాకేమో మిగిలిపోయిన అన్నం, పాచిపోయిన కూర, పులిసిపోయిన పెరుగు పెడతారు. అదే ఎదురింటోళ్ళకి పొరుగింటోళ్ళకి అయితే పంచభక్ష పరమాన్నాలు పెడతారు. సర్లే, ఈసారికి వాళ్ళ పేరు చెప్పుకొని గట్టిగా మెక్కేద్దాం.
ఏవండి, రేపటి నుంచి నవరాత్రులు, ఉపవాసం ఉంటే చాలా మంచిదంట.
ఉండు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
మీరే ఉండాలి.
నేనెందుకు ఉండాలనే?
ఏమో, నేను అలాగే మొక్కుకున్నాను.
అలా ఎవరైనా మొక్కుంటారా? అయినా ఎవరు మొక్కు వాళ్ళే మొక్కాలి.
నేను మొక్కుకుంది మీకోసమే కాబట్టి మీరే ఉండాలి ఉపవాసం.
ఇది మళ్ళీ మొదలెట్టేసిందిరా.
ప్లీజ్ అండి.
ఏంటల్లుడు ఏదో మొహం వాసుకున్నట్టు, రోజు బానే తింటున్నావు కదా?
ఎవరు నేనా?
నువ్వు కాకపోతే నేనా?
మీ కూతురు పెట్టే ఫుడ్ కన్నా సెంట్రల్ జైల్లో ఫుడ్ చాలా బెటర్గా ఉంటుంది.
అయితే అక్కడికి వెళ్ళి మెక్కండి.
ఏదో ఒక రోజు నేను చంపేసి అక్కడికి వెళ్ళి తింటానే.
అమ్మో.
ఏంటల్లుడు ఆ మాటలు?
ఇంకేమనాలి అత్తయ్య, ఉప్పు లేని పప్పు, కారం లేని కూర పెట్టి నా బాడీ షెడ్డుకెళ్ళిపోయేటట్టుంది. అదిగో సత్యం.
ఆ?
ఏంటే?
చూడమ్మా.
2 సార్లు నువ్వు కొట్టా కదా, ఇప్పుడు నేను కొట్టాలా?
ఆ!
నమస్కారం అండి.
నమస్కారమండి.
నమస్కారం. మీరు?
కింద ఇంట్లోకి వచ్చాం, లంచ్కి పిలిచారు గెస్ట్గా.
హ్మ్.
ఓ రండి రండి.
మేము రావండి.
ఆ!
ఎందుకు?
మేమిద్దరు 2 నమస్కారాలు చెప్పాం, మీరు ఒక నమస్కారమే చెప్పారు. ఇక్కడ సమానత్వం లేదు కదా.
మళ్ళీ మొదలెట్టాడే.
రెండోది మా ఆవిడ వచ్చి చెప్తుందే. ఏమే ఇట్రా.
అప్పుడు వరకు ఇక్కడే వెయిట్ చేస్తాం.
వస్తున్నా అండి. వచ్చేసారా? నమస్కారం అండి.
నమస్కారం.
ఏయ్, మళ్ళీ సమానత్వం పోద్ది. చెల్లెమ్మ, ఇందాక 2 నమస్కారాలు చెప్పాం, ఒకటి ఆయన దగ్గర నువ్వు తీసుకోయే.
నమస్కారం తీసుకోవడం ఏందిరా ఎక్కడ
సరే అన్నయ్య, ఈయన మా ఆయన అన్నయ్య.
చూస్తే అర్థం అవుతుంది సమానత్వం లేనోడు.
చూస్తే అర్థం అవ్వడం ఏంట్రా?
లోపలికి రండి.
పద. ఇల్లు గట్టిగానే కట్టాడు. అంజు, వీళ్ళిద్దరికి నమస్కారం చెప్పాం కదా, ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి నమస్కారం చెప్పేద్దాం, సమానత్వం రా.
ఏవండి? వాళ్ళింటికొచ్చి వాళ్ళ పర్మిషన్ లేకుండా అలా లోపలికెళ్తే బాగోదు. వాళ్ళ వాళ్ళు బయటికొస్తారు కదా! అప్పుడు చెప్దాం.
సమానత్వం పోద్దే.
అన్నయ్యకి అందరినీ పలకరించడం హాబీ అనుకుంటా.
పలకరియడం కాదు, పీక్కు తినడం హాబీ.
బ్రో, అయినా మీరు పలకరించేంతమంది లేరు మా ఇంట్లో. ఉన్నది మా అత్త ఒకతే. అదిగో తనే వస్తుంది.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారమండి.
అంజు, ఈవిడేంటి మన ఇద్దరు నమస్కారాలు చేస్తే ఒక నమస్కారం చేసింది, సమానత్వం పాటించట్లేదు.
ఏవండి? మనిద్దరం భార్యాభర్తలం కదా! సో ఇద్దరికి కలిపి ఒకటే నమస్కారం పెట్టింది.
అలాగని చెప్పి ఒక ప్లేట్ పెట్టి ఏదైనా తినమంటారా ఏంటి? నువ్వు అస్సలు ఒప్పుకోవద్దు, సమానత్వం సమానత్వమే.
బాగున్నారా?
ఆ! బావున్నానండి.
బాగున్నామండి.
రావటం కొంచెం లేట్ అయినట్టుంది.
అదా, ఈరోజు ఆదివారం కదండి, బట్టలు ఉతికి గిన్నెలు క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసి లేట్ అయిపోయింది.
ఏంటి మీ ఇంట్లో బట్టలు మీరే ఉతుకుతారా?
అంటే అన్నీ షేరింగ్ చేసుకుంటాం.
మీ వైఫ్ చాలా లక్కీ. మా ఇంట్లో అన్ని పనులు నేనే చేయాలి.
దాన్ని పనులు చేయడం అనరు, పనులను పెంట చేయడం అంటారు. జోక్ చేశా.
ఓహ్, జోకా?
జోక్
చెల్లెమ్మా, మీ ఆయన జోక్ చేశాడు కదా, నువ్వు కూడా జోక్ చేసావనుకో, అప్పుడు సమానత్వం అయిపోద్ది.
జోకేసి చూడు, చెప్తాను ఈ సంగతి.
జోక్ నేను చెప్పను. <laughs> మా ఆయన చాలా మంచివాడు అన్నయ్య.
ఓహో, చెల్లెమ్మ కూడా జోక్ చేసింది, ఇప్పుడు చూడు సమానత్వం అయిపోయింది. అయినా చెల్లెమ్మ, పనులు షేర్ చేసుకుని వాడితో కాపురం ఎందుకు, విడాకులు ఇచ్చేయచ్చు కదా.
వీడేంటి ఇలా ఉన్నాడు?
విడాకులా?
జోక్ చేశా, <laughs> సమానత్వం కోసం నేను కూడా జోక్ చేశాను అనమాట.
మీ ఆయనకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ అనుకుంటా.
వీళ్ళ మాటలతోనే కడుపు నిండిపోయినట్టు ఉంది కదా అంజు.
లేదండి. నాకు ఆకలేస్తుంది. నేను తింటా.
అలా ఎలా తింటావు? సమానత్వం కోసం నేను తినకపోతే నువ్వు కూడా తినకూడదు, రా వెళ్ళిపోదాం.
ఏవండి?
బాబుకి అన్నిట్లో సమానంగా ఉండటం ఇష్టం అనుకుంటా.
అవునండి. మా ఆయనకి సాంబార్‌లో ముక్కలు లేకపోయినా పర్వాలేదు కానీ, లైఫ్‌లో సమానత్వం మిస్ అయితే మాత్రం తట్టుకోలేడు.
అవునా?
బ్రో, అంటే మీకు ఇప్పుడు జుట్టు ఊడిపోతే మీ ఆవిడ సమానత్వం కోసం గుండు కొట్టించుకుంటుందా?
ఈ ఐడియా ఏదో బాగుందంజు, నెక్స్ట్ టైం ఇలాగే పాటిస్తాం బ్రో.
ఆహా, ఏమండి, నేను గుండుతో బాగోనండి.
సమానత్వం కోసం చెయ్యాలి, కావాలంటే విగ్గు పెట్టుకుందులే.
బ్రో అయినా లంచ్కి వచ్చి ప్రెస్ మీట్ లాగా ఈ డిస్కషన్స్ ఏంటి బ్రో? పదండి లంచ్ చేద్దాం.
ఆ!
రండి రండి.
పెట్టండి పెట్టండి, పద.
పదండి.
ప్లీజ్ ప్లీజ్.
బ్రో కూర్చో, మీ చేత్తో తింటే నువ్వు కళ్ళుతో తింటావేంటి? కూర్చో.
అంటే ఈరోజు మా ఆయన ఏం తినకూడదన్నయ్యా, ఉపవాసం. అది కూడా నా కోసమే.
అవునా? భర్తలో సగం భార్య కదా, సమానత్వం కోసం ఆయన ఉపవాసం చేస్తే నువ్వు కూడా ఉపవాసం చేయాలా?
దోలు తీరిందా?
నేనెందుకన్నయ్య ఉపవాసం?
సమానత్వం కోసం.
అదేంటి బాబు, అది అసలే చిన్నపిల్ల, దాని కడుపు ఖాళీగా ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది బాబు.
అవునా? అయితే సమానత్వం ప్రకారం మీ కూతురు కోసం మీరు కూడా ఉపవాసం ఉండండి.
అవునా? అదెలా కుదురుద్ది?
కుదరపోవడం ఏంటి? కుటుంబం అన్నాక అండర్స్టాండింగ్స్, అడ్జస్ట్మెంట్స్, సమానత్వం అన్నీ కలగలిపితేనే కదా కుటుంబం.
వీడి సమానత్వం తగలయ్యా.
మా ఆయన కాన్సెప్ట్ అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు వీళ్ళంతా.
అంజు, వీళ్ళెవరు తినేటట్టు లేరు అంజు, మనమే వడ్డించుకొని తినేద్దాం, టైం అయిపోతుంది.
ఆ!
అరే నాకు కూడా పెట్టరా.
ఆ! ఇదేసుకో అన్నయ్య, చాలా బావుంటుంది.
సరే అమ్మా. సరే బ్రో.
అరే వీళ్ళు వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపో వెళ్ళిపో.
ఫుడ్ అంతా చాలా బాగుంది. మేము మీ ఇంటికి వచ్చాం కదా, మీరు కూడా ఒకసారి మా ఇంటికి రండి, సమానత్వం అయిపోద్ది. అంజు, మన ఇంట్లో చేయకడుకుందాం పద.
పదండి.
ఇవి టేస్ట్ బాగున్నాయి.
బాయ్.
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 Bye bye.
ఏంటి?
నువ్వే కదా వాళ్ళని పిలిచిందే.
మీరే పిలిచారు.